శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మన వినాయక చవితికి ప్రసాదం చేసుకుంటాం కదండి, పాల తాలికలు. ఈరోజు ప్రసాదం చూద్దామండి. మన వీడియోలకు వెళ్ళిపోదాము. ఐటమ్స్ ఏంటంటే బియ్యం పిండి, బెల్లము, నెయ్యి, జీడిపప్పు, పాలు, వాటరు. కొంచెం మందపాటి గిన్నె పెట్టుకుంటే మనకు బాగుంటుందండి. ఇక నేను స్టీల్ది కొంచెం మందపాటిది పెట్టుకున్నాను. పొయ్యి వెలిగించుకొని ఈ గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు వాటరు కొద్దిగా వేసుకోవాలండి. ఇదిగో ఒక గ్లాసు కొంచెం, ఇదిగో చూడండి, ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటరు, మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలాగా ఈ వాటర్ మరిగినప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇగో కొంచెం నీళ్ళు మరుగుతున్నాయి కదండి, కొంచెము నెయ్యి, దీంట్లోనే ఒక చిటికెడు సాల్ట్, ఒక స్పూను బెల్లం ఇందులోనే వేసుకోవాలి. మరిగినప్పుడు ఈ పిండి వేసి కలుపుకోవాలి. ఇగో నీళ్ళు మరుగుతున్నాయండి. మనం ఈ పిండి కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి మనం. అలా చూడండి, అంత పిండి అంత నీట్గా కలిసేటట్లు 2-3 సార్లు ఇలా తిప్పుకుంటే నీట్గా కలుస్తుంది మనకు. స్పూన్లో నెయ్యి వేసుకున్నానండి, జీడిపప్పు వేసుకుంటున్నాను. కొంచెం దూరగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇదిగో ఈ దోరగా వచ్చినాయి కదా, ఈ దోరగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు మనం పొయ్యి ఆపేసుకున్నాను. అది ఇక మనం పిండి కదా కొంచెం చల్లారింది కదండి, ప్లేట్లో ఇలా వేసుకోవాలి. ఇదంతా మనం చపాతీ వండలాగా ఎలా చేసుకోవాలో అలా చేసి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఇలా చేసుకోవాలి. ఇక చూడండి, చపాతీ పిండిలాగా ఇలా కలుపుకోవాలి. ఇలాగా కొని మనం చిన్న చిన్నవి చేసుకొని మన తాలికల్లాగా తయారు చేసుకోవాలి. ఇలా చేసి ఉంచేసుకున్నాండి. ఇదిగోండి, ఈ పీటకి కొంచెం లైట్గా నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకుని ఈ ఉండలు కదా చూడండి, ఇలాగా ఒకసారి తుంపేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండలుగా చూడండి.
ఇలా చేసాం కదండి. ఇలా చిన్న చిన్నగా ఇలాగ అన్నీ ఇలా చేసుకొని ఇవే తాలికలు అంటారు. ఇవి అన్నీ చేసుకొని రెడీ చేసుకొని మనము అప్పుడు మళ్ళీ పాలు పొయ్యి మీద పెట్టుకొని అలా చేసుకోవాలండి. ముందు ఇవి తాలికలు తయారు చేసి ముందు పెట్టుకుందాం మనం. అదిగోండి, అన్ని తాలికలు మనము ఇందా చూసాం కదండి. అన్నీ ఇలా తయారు చేసి పెట్టుకున్న తర్వాత మనము ఒక గిన్నె పెట్టుకొని ఒక ప్యాకెట్ పాలు వేసుకున్నానండి. ఈ పాలు మరిగినప్పుడు మనం వేసుకోవాలి. ఇక చూడండి, పాలు మరుగుతున్నాయి. పాలు మరుగుతున్నప్పుడు మనం ఇందాక మనం చేసి తాలికలు ఉంచుకున్నాం కదండి, ఇవి ఈ పాలలో వేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలాగన్నప్పుడు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి మనము. ఒక స్పూను బియ్య పిండిలో వాటర్ వేసుకొని ఇలాగ కలిపి వేసుకోవాలి. ఎందుకంటే మనకు చిక్కదనం వస్తుంది. ఇలాగ పిండి వేసి కలుపుకున్నాం కదండి. కొంచెం గట్టి పడిపోయిన తర్వాత ఇంకా జీడిపప్పు యాలకులు ఇలాగ వేసుకోవాలి. ఈ ప్రసాదము మనము వరలక్ష్మి వ్రతానికి చేసుకోవచ్చు, లేదా వినాయక చవితి కూడా వినాయక చవితి పండుగ కూడా మనం ఈ తాలికలు చేసుకోవచ్చు. మనం ఈ వీడియోలో మనము పాల తాలికలు చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.